Hello guys, welcome back to our channel. నేను Mee Ammanni. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు.
ఇక్కడ ప్రతిదీ కొనుక్కోవాల్సిందే మనం అసలు. కనీసం గిరికి కూడా అన్ని ప్రతిదీ కొనుక్కోవాల్సిందే ఇక్కడైతేనా. ఊర్లో అయితే అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. ఇలాంటప్పుడే ఊరు ఊర్లో ఉంటే బాగుంటది అనిపిస్తది. ఇంక ఇక్కడ తిరిగి తిరిగి విసుగొచ్చేస్తుంది అసలు ఈ రేట్లు వింటుంటే. చాలా వెరైటీస్ ఉన్నాయి కానీ ఏది తీసుకున్నా కానీ చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్పేస్తున్నారు అసలు. మా అన్న అందుకని మనం కూడా మంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాము వినాయకులు చేసుకొని, ఎలాగో మనకి ఊర్లో మట్టి ఫ్రీయే కదా, బంకమట్టితో వినాయకులు చేసి అమ్ముకుందాం మనం కూడా, మంచి బిజినెస్ అని చెప్తున్నాడు <laughs> మా అన్న. ఇంకా అక్కడున్న ఆల్మోస్ట్ అన్ని షాప్స్ తిరిగేసాం మేమైతేనా. అది ఇది ఇది అని అన్నీ చూసుకుంటాం. ఫైనల్గా ఒకటైతే తీసుకున్నాం. ఇంకా ఎలాగో అలా బేరం ఆడి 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 ఇంకా మనం ఎంత బేరం ఆడినా వాళ్ళు చెప్పే రేటుకే ఫిక్స్ అయిపోతారు వాళ్ళైతే. సర్లే అనేసి ఇంకా ఫైనల్గా ఒక బొమ్మనైతే తీసుకునేసాము. మాకైతే టూ అవర్స్ పట్టింది అసలు వినాయకుడిని కొనడానికే. అన్ని షాప్స్ తిరిగి తిరిగి అంత రష్ ఉన్నారు, ఫుల్ రష్గా ఉన్నారు అసలు అయితే. కానీ వినాయకుని చూస్తుంటే బాగున్నాయి అనిపిస్తుంది. అది అది బాగుంది, ఇది బాగుంది, ఏ చూసినా బాగున్నాయి బాగున్నాయి అనిపిస్తుంది. అసలు చిన్న చిన్న వినాయకులు కూడా చాలా రేట్ చెప్పేస్తున్నారు వాళ్ళైతేనా. ఫైనల్గా వినాయకుడిని ఇంకా మాకు కావాల్సిన ఫ్రూట్స్, పువ్వులు అవన్నీ తీసుకునేసాము. మా ఇంట్లో అయితే ఇలా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకునేసాము. మా డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువగా ఏ చేయకుండా నార్మల్గా సింపుల్గా చేసుకునేసాం డెకరేషన్ మాత్రము. మా ఇంట్లో అయితే వినాయకుడి పూజ అయితే స్టార్ట్ చేసేసాము. వినాయకుడి కోసం మేమైతే ఉండ్రాలు, బెల్లం అన్నం, కేసరి మూడు ప్రసాదాలు అయితే చేసి పెట్టాము. మీరు ఇలాంటి మీరు ఎలాంటి ప్రసాదాలు చేశారో కామెంట్ చేయండి. ఇంకా నార్మల్గా మా ఇంట్లో ఉన్న బుజ్జి గణపతికి అయితే అందంగా డెకరేట్ చేసి నార్మల్గా పూజ చేసుకునేసాము మేమైతేనా. మా ఊర్లో అయితే మా గల్లీలో పెద్ద వినాయకుని పెడతారు. మేమైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు అక్కడే ఉండేటోళ్ళం అసలు. చాలా టైంపాస్ అయ్యేది. పూజలు కూడా చాలా బాగా చేసేటోళ్ళు అక్కడైతేనా. ఇంకా మా అత్తయ్య అయితేనా పోలీలు, కుడుములు, మురుకులు, అత్తిరాసలు, అలసంద వడలు అంటూ చాలా వెరైటీస్ చేసేది ఫుడ్ అయితేనా. ఇంకా అవి తినుకుంటా చాలా టైంపాస్ అయిపోయేది ఊర్లో ఉంటే మాత్రము. ఊర్లో అయితే పండగ వచ్చిందంటే అసలు చాలా హడావిడిగా ఉంటుంది. అందరు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేసేసి బయట అంతా అలికేసి ముగ్గులు పెట్టి చాలా బాగా చేసుకునేటోళ్ళం అసలు. ఇంకా తొందర తొందరగా తలస్నానాలు చేసేసి కొత్త బట్టలు వేసుకొని ఎప్పుడెప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోదామా అని ఉండేది ఊర్లో అయితే అసలు. ఊర్లో ఉంటే ఆ ఫీలింగే వేరు అసలు, ఏ దానికన్నా ఫెస్టివల్ అయినా కానీ దేనికన్నా కానీ. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఊర్లో ఉండడానికి ఇష్టపడట్లేరు, సిటీ లైఫ్కి ఇష్టపడిపోతున్నారు. అంటే సిటీ లైఫ్కి అలవాటు పడిపోతున్నారు. కానీ సిటీలో కన్నా ఊర్లో ఉండే ప్రశాంతత ఎక్కడా ఉండదు అసలు. ఆ ఊర్లో ఉండే పొలాలు కానీ ఆవులు ఇవన్నీ అసలు చాలా బాగుంటాయి. నాకైతే అస్సలు సిటీ లైఫ్ కన్నా ఎంతో బెటర్ అసలు పల్లెటూరు. నాకైతే పల్లెటూరు చాలా ఇష్టము. అందులోనూ మా ఊరైతే నాకు చాలా ఇష్టము. మీకు మీ విలేజ్ అంటే ఇష్టమా లేక సిటీ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడున్నా vinayakachavithi అయితే చేసుకోకుండా ఉండం కదా. ఇంకా మేమైతే ఇక్కడే చిన్నగా ఇలా పూజ అయితే చేసుకునేసాము.
అది సాయిబాబా
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంత ఉపాస్మహే. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై జై.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతాయ నమః. ఓం గం గణపతాయ నమః.
ఓం గం గణపతాయ నమః.
ఓం గం గణపతాయ నమః.
ఓం గం గణపతాయ నమః.
మేముంటున్న కాలనీలో కూడా పెద్ద వినాయకుడిని పెట్టారు. వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా కిందికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకొని వచ్చాము మేమైతే. ఎనీవేస్, ఇంకా ఎక్కడున్నా వినాయకుడి పూజ అయితే బాగా చేసుకున్నాము మేమైతే. ఆ వినాయకుడి ఆశీస్సులు మనందరి మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మెయిన్గా తొందరగా వర్షాలు తగ్గిపోయి అందరూ సేఫ్గా ఉండాలని అయితే కోరుకుందాము. ఆ వినాయకుడి ఆశీస్సులు మన మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే Mee Ammanni యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Bye bye.